Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం యోనా గ్రంథంలో నుండి థర్టీ క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఈ పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ యోనా. సెకండ్ క్వశ్చన్, యోనా తండ్రి ఎవరు? ఆన్సర్ అమిత్తాయి. యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము. థర్డ్ క్వశ్చన్, యోనా పేరుకు అర్థం ఏమిటి? ఆన్సర్ యోనా పేరుకు పావురం అని అర్థము. ఫోర్త్ క్వశ్చన్, ఏ పట్టణానికి వ్యతిరేకంగా ప్రసంగించమని దేవుడు యోనాకు చెప్పాడు? ఆన్సర్ నినివే పట్టణంకు. యోనా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, నినివే పట్టణం నుండి దేవుని సన్నిధికి ఏమి చేరింది? ఆన్సర్ దోషం చేరింది. యోనా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనము. సిక్స్త్ క్వశ్చన్, ఓడలో ప్రయాణించడానికి టికెట్కు చెల్లించిన ప్రవక్త ఎవరు? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనము. సెవెంత్ క్వశ్చన్, ఓడ దిగువ భాగంలో గాఢంగా నిద్రపోయింది ఎవరు? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనము. ఎయిత్ క్వశ్చన్, ఎవరి కోసం దేవుడు సముద్రంలో గొప్ప తుఫానును లేపాడు? ఆన్సర్ యోనా కోసం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచనము. నైన్త్ క్వశ్చన్, యోనా ఏ దేశానికి చెందినవాడు?
ఆన్సర్ యోనా ఇశ్రాయేలు దేశానికి చెందినవాడు. అతను ఒక హెబ్రీయుడు. యోనా గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము. టెన్త్ క్వశ్చన్, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుడైయున్న యెహోవా యందు భయభక్తులు గలవాడనై ఉన్నాను అని చెప్పింది ఎవరు? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము. లెవెన్త్ క్వశ్చన్, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి అని ఎవరు చెప్పారు? ఆన్సర్ యోనా చెప్పాడు. యోనా గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. ట్వెల్త్ క్వశ్చన్, ప్రవక్త మీద ఓట్లు పడినందుకు సముద్రంలో పడవేయబడిన ప్రవక్త ఎవరు? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము మొదటి అధ్యాయము పదిహేనవ వచనము. థర్టీన్త్ క్వశ్చన్, ఏ ప్రవక్తను గొప్ప చేప మృంగింది? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. ఫోర్టీన్త్ క్వశ్చన్, చేప కడుపులో మూడు రాత్రింబగళ్ళు ఉన్న ప్రవక్త ఎవరు? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, చేప కడుపులో నుండి ఎవరు ప్రార్థించారు? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనము. సిక్స్టీన్త్ క్వశ్చన్, నేల మీద చేప ఎవరిని కక్కింది? ఆన్సర్ యోనాను. యోనా గ్రంథము రెండవ అధ్యాయము పదియవ వచనము. సెవెంటీన్త్ క్వశ్చన్, నలువది దినములకు నినివే పట్టణం నాశనమవుతుంది అని ఎవరు ప్రసంగించారు? ఆన్సర్ యోనా ప్రసంగించాడు. యోనా గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనము. ఎయిటీన్త్ క్వశ్చన్, ఏ పట్టణ ప్రజలు జంతువులు ఉపవాసమున్నారు?
ఆన్సర్ నినివే పట్టణ ప్రజలు, జంతువులు. యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనములు. నైన్టీన్త్ క్వశ్చన్, ఏ పట్టణ నాశనం దేవుని చేత మార్చబడింది? ఆన్సర్ నినివే పట్టణ నాశనం. యోనా గ్రంథము మూడవ అధ్యాయము పదియవ వచనము. ట్వంటీయత్ క్వశ్చన్, నినివేలో చావాలని కోరుకున్న ప్రవక్త ఎవరు? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనము. ట్వంటీ వన్ క్వశ్చన్, నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని ఎవరు చెప్పారు? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనము. ట్వంటీ సెకండ్ క్వశ్చన్, దేవుని మీద ఎవరికి కోపం వచ్చింది? ఆన్సర్ యోనాకు. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ట్వంటీ థర్డ్ క్వశ్చన్, నీవు కోపించుట న్యాయమా అని ఎవరిని ఎవరు అడిగారు? ఆన్సర్ దేవుడు యోనాను అడిగాడు. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, పట్టణ నాశనం చూడాలని ఒక పందిరి వేసుకుని దాని నీడలో కూర్చున్న ప్రవక్త ఎవరు? ఆన్సర్ యోనా. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, యోనా కోసం దేవుడు మొలిపించిన చెట్టు ఏది? ఆన్సర్ సొర చెట్టు. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, చెట్టును తొలచి చెట్టు వాడిపోయేలా చేసింది ఏమిటి? ఆన్సర్ పురుగు. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, సొర చెట్టు ఎండిపోయినందుకు ఎవరికి కోపం వచ్చింది?
ఆన్సర్ యోనా. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, ఏ ప్రజల పట్ల దేవునికి పట్టింపు ఉంది? ఆన్సర్ నినివే ప్రజలు. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, నినివే పట్టణ జనాభా ఎంత? ఆన్సర్ ఒక లక్ష ఇరవై వేల కంటే ఎక్కువ. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. థర్టీయత్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో మొదటి నుండి యోనా ఎన్నవ గ్రంథము? ఆన్సర్ ముప్పై రెండవ గ్రంథము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.